కనకదుర్గ కాలనీలో ఘనంగా గోరింటాకు పండుగ. నేడు నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్లో గల కనకదుర్గ కాలనీలో గోరింటాకు పండుగను సుంకరబోయిన రామలింగం శ్రీదేవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ మహిళలకు గోరింటాకుతో విడదీయలేని అనుబంధం ఉన్నదని, గోరింటాకును పెట్టుకోవటం వల్ల అందంతో పాటు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుందని అన్నారు. గోరింటాకు పండుగను ఆషాఢ మాసంలో జరుపుకోవటం ఆనవాయితీ అని, నేటి ఆధునిక యుగంలో మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు జ్యోతి, కళావతి, గుర్రం నవ్య, ఝాన్సీ, శ్రీలక్ష్మి, రాణి, సంధ్య, నిర్మల, పద్మ, సౌమ్య, అరుణ, శ్రావణి, లలిత తదితరులు పాల్గొన్నారు.
సార్ పై ఇట్లా ఒకసారి ఒకసారి పైకి అప్ అప్ చూడండి, అప్
సార్ పైకి చూడరా, పైకి చూడండి ఒకసారి, అట్లే పైకి చూడండి.
తీసుకో, పైకి తీసుకో. Okay okay.
న్యాచురల్గా తింటామని తీసుకున్నాం ఒకటి. కాకపోతే ఒకసారి చూడండి, మీరు అట్లనే ఉండండి, ఒక పది నిమిషాలు అట్లే ఉండాలి. అదే
పైకి అప్ చూడు, అప్ చూడు,
మూతికి పెట్టండి.
స్మైల్.
ఇక్కడ చూడండి.
Thank you madam.
ఆషాఢ మాసంలో గోరింటాకు ఫెస్టివల్ కనకదుర్గ కాలనీలో మహిళలందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఫెస్టివల్ చేసుకుంటున్నాం. మన ట్రెడిషన్ని మర్చిపోవద్దనేసి అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి గోరింటాకు ఫెస్టివల్ చేసుకుంటున్నాము. చాలా హ్యాపీగా ఉంది అందరితో ఇలా చేసుకోవడం. Thank
Durga కాలనీలో సుంకరమైన శ్రీదేవి రామలింగం గారి ఆధ్వర్యంలో గోరింటాకు ఫంక్షన్ జరుపుకోవడం జరిగింది.
ఇటు చూడు.
పార్వతీదేవి.
పార్వతీదేవి అంశతో పుట్టిన ఈ గోరింటాకు ఫంక్షన్ని కనకదుర్గ కాలనీ కమ్యూనిటీ హాల్లో జరుపుకోవడం జరిగింది.
ఆషాఢమాస శుభాకాంక్షలు. మహిళలందరూ ఎంతగా ఇష్టపడే గోరింటాకు, పార్వతీదేవి అంశంన పుట్టిన ఈ గోరింటాకు ప్రతి మహిళలకి ఒక శుభ సూచకం. మహిళలు శుభకార్యాలకు, ఫంక్షన్స్కి, అన్నిటికీ శుభప్రదంగా పెట్టుకుంటాం మేము. మహిళలందరం ఒకచోట కూడి ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు ఫంక్షన్ చేసుకుంటున్నాం. అది రామలింగయ్య శ్రీదేవి వాళ్ళ తరఫు నుండి చేస్తున్నారు ఫంక్షన్. ధైర్యంగా మాట్లాడాలి.
ఈనాటి మెహందీ ఫంక్షన్కు ఆహ్వానించిన సుంకరబోయిన శ్రీదేవి గారికి, రామలింగ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నల్లగొండలో నలభై ఎనిమిది వార్డులలో ఉన్న మహిళలందరూ కూడా ఇక్కడికి చేరుకొని ఈ మెహందీ ఫంక్షన్ని ఎంతో ఘనంగా, అంటే మన సాంప్రదాయాలన్నీ అడుగంటిపోతున్న తరుణంలో ఈ మెహందీ ఫంక్షన్ని చేయడము ఒక గొప్ప విశేషం. అలాగే ఆ భార్యాభర్తలు ఇద్దరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మున్ముందు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మెహందీ ఫంక్షన్ జరుపుకోవాలని, ఈ గోరంటాకు అనేది గౌరీదేవి అంశంలో పుట్టినది, అందుకే ప్ర మనమందరం కూడా మహిళలము జరుపుకోవడం చాలా ఘనంగా జరుపుకోవడం సుంకరబోయిన శ్రీదేవి గారికి, రామలింగం గారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.